శవరాజకీయాలకు వైఎస్ జగన్ ఆద్యుడన్నారు మంత్రి bala veeranjaneya swamy. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని సీఎం పదవి కోసం జగన్ సంతకాలు సేకరించారన్నారు. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని ఓదార్పు యాత్రని తిరిగిన జగన్కు శవ రాజకీయాలు అలవాటేనని విమర్శించారు. రాష్ట్రంలో 4 హత్యలు జరిగితే అందులో 3 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు.
మీకు తెలియని విషయాలు ఏం లేదు. 5 ఏళ్లలో ఏం జరిగింది? మేము ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాళ్ళం. అందుకని మాజీ ముఖ్యమంత్రి వెళ్ళాడు, పంపించాం. అంటే కనీసం ఓపిక లేదు, ఎందుకంటే ఆ పదవి లేదనేటువంటి ఒక నిరుత్సాహం, ఆయనకున్నటువంటి ఫేక్ జగన్కి ఆ సైకియాట్రీ ప్రాబ్లం ఇంకా పోలేదు. వైద్యం చేసుకుంటే బాగుంటుంది. బెంగళూరు పోయాడు, అక్కడ డేట్ ఇచ్చారో లేదో ఏమో కానీ అపాయింట్మెంట్ తీసుకుని వైద్యం చేసుకుంటే బాగుంటుంది. ఇంకా 45 రోజులు కూడా కాలేదు, ధర్నా చేస్తారంటే ఆయన పదవి వ్యామోహం, పదవి కాంక్ష ఆ ప్రజలకు అర్థమవుతా ఉంది. దాడులు గత ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయి? ఎస్, నేను మాట్లాడాను. ఈరోజు మా హోమ్ మినిస్టర్ గారు రిలీజ్ చేశారు. నాలుగు హత్యలు జరిగితే అందులో 3 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. వాళ్ళందరి దగ్గర కూడా జగన్ పోయి పరామర్శిస్తుంటే బాగుండేది. అతను శవ రాజకీయాలు అలవాటే. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు సంతకాలు తీసుకున్నాడు. తర్వాత తండ్రి శవాన్ని పెట్టుకొని ఓదార్పు అంటూ తిరిగాడు. శవ రాజకీయాల్లో ఆద్యుడు ఆయన. దాని గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడు మనం. మీకు తెలియని విషయాలు ఏం లేదు.